ఫ్రెండ్స్, మనం ఏదైనా రూరల్ ఏరియాస్ కానీ వెళ్ళినప్పుడు కానీ లేకపోతే మామూలుగానే డేటా రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, ఇక ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ చెక్ పెట్టినట్టే. ఎందుకంటే మనం ఎంతో కాలం నుంచి వెయిట్ చేస్తున్న స్టార్లింక్ అయితే ఇండియాలోకి రాబోతుంది. ఇక నుంచి మనం రూరల్ ఏరియాస్లోనే కాదు, మారుమూల ప్రాంతాలు లైక్ ఫారెస్ట్లో అయినా సరే మనం ఈజీగా డేటాని అయితే యాక్సెస్ చేసుకోవచ్చు. అండ్ మనం ట్రావెల్ చేస్తున్నా సరే మనం ఈ డేటాని అయితే యాక్సెస్ చేసుకోవచ్చు. ఏం లేదు, జస్ట్ మన దగ్గర ఒక శాటిలైట్ పాయింటర్ రిసీవర్ యాంటీనా ఉంటే చాలు. అండ్ ఈ స్టార్లింక్ని ఎలన్ మస్క్ చెందిన స్పేస్ ఎక్స్ కంపెనీ వాళ్ళైతే లాంచ్ చేశారు. ఈ Starlink satellites just five fifty kilometers పైనే మన భూమి చుట్టూ ఆర్బిట్ చేస్తూ ఉంటాయి. అండ్ ఇది ఒక శాటిలైట్ కాదు, నియర్లీ దగ్గర దగ్గరగా సెవెన్ థౌసండ్ శాటిలైట్స్ అయితే మన భూమి చుట్టూ ఆర్బిట్ చేస్తూ ఉంటాయి. అండ్ ఇది నైట్ పూట చూడడానికి ఇలా స్టార్స్ లాగా వెలుగుతూ ఒక లైన్లో వెళ్తూ కనబడుతూ ఉంటాయి. మీరు ఎప్పుడైనా చూసారా? చూస్తే ఎక్కడ చూసారో, ఏ ఊర్లో చూసారో ఒకసారి అయితే కామెంట్ చేయండి. అండ్ ఇక మెయిన్ టాపిక్లోకి వెళ్తే ఇవి యూఎస్ అండ్ యూకే లాంటి కంట్రీస్లో ఆల్రెడీ ఉన్నవే. అండ్ రీసెంట్గా వీళ్ళు బంగ్లాదేశ్లో కూడా ఇంట్రడ్యూస్ చేశారు. అండ్ ఇప్పటిదాకా ఉన్న న్యూస్ ప్రకారం ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎండింగ్ కల్లా వీళ్ళ రిలయన్స్తో కొలాబ్ అయ్యి మన ఇండియాలో కూడా తీసుకొని రాబోతున్నారని తెలిసింది. అండ్ ఇది completely unlimited data just eight fifty రూపీస్కే ఇవ్వాలని న్యూసెస్ అయితే వస్తున్నాయి. మీరు దీని గురించి ఏమనుకుంటున్నారో ఒకసారి కామెంట్లో చెప్పండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అండ్ ఇంకా ఇలాంటి కంటెంట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.